ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియో ఏంటంటే తిరువూరు పట్టణంలోని జగన్నాథపురం కాలనీలో నూతనంగా నిర్మించినటువంటి శ్రీ దాసాంజనేయ స్వామి పునర్ప్రతిష్ఠ కార్యక్రమం జరిగి 16 రోజులైన సందర్భంగా జరిగినటువంటి 16 రోజుల పండుగ కార్యక్రమం చాలా బాగా చేశారు. ఈ కార్యక్రమం ఈ ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ మరుగంటి పార్థసారథాచార్యులు గారు, శ్రీమాన్ పాండురంగ విఠలాచార్యులు గారు మరియు శ్రీమాన్ బికేవి గోపాలకృష్ణమాచార్యులు గారి ఆధ్వర్యంలో అమ్మవారికి ఘనంగా సారె సమర్పించే కార్యక్రమం, మంగళ శాసనం, తీర్థప్రసాద వినియోగ కార్యక్రమాలు చాలా అంటే చాలా బాగా జరిగాయి.
సమర్పించే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ మీరు తెచ్చినవే కదా. మీరు తెచ్చిచ్చారంటే మీరు సమర్పించినట్టే లెక్క, అవునా కాదా?
ఈ కార్యక్రమానికి భక్తులు కూడా చాలామంది హాజరయ్యారు.
మీ చేతితో వస్తేనే అమ్మవారు సమర్పించినట్ట కాదు కదా.
అమ్మవారికి తమ శక్తి కొలది చక్కగా భక్తులందరూ సారె సమర్పించుకునే కార్యక్రమం చాలా బాగా జరిగింది.
మీరు తీసుకొచ్చి ఆలయంలో ఒక అర్చకుడికి అందజేశారు అంటే మీరు సమర్పించినట్టే. ఆ అర్చకుడి ద్వారా దాన్ని భగవంతుడికి కానీ అమ్మవారికి కానీ అందించాల్సినటువంటి బాధ్యత అర్చక స్వామిది. లౌకికంగా చెప్పాలంటే భగవంతుడు
ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, పట్టు చీరలు, జాకెట్టు ముక్కలు, ఎండు కొబ్బరి చిప్పలు, రకరకాల పూలు, పండ్లు అమ్మవారికి నిండుగా సారెను సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ చాలా అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెంకటేశ్వర వారు కానీ గోదాకృష్ణ పెరుమాళ్ళు కానీ అంత భోగ్యంగా అలంకరణ చేశారు. వారు మనం సాక్షాత్తు స్వామివారందరూ కూడా ఈ భూలోకానికి ఇచ్చేసి మనందరినీ ఆశీర్వదించడానికి వచ్చారా అన్నంత గొప్పగా స్వామివారు మనకు దర్శనమిస్తున్నారు. వారిని దర్శించుకోవడం మన పూర్వజన్మ సుకృతం. అలాగే ఈ ఉత్సవ
சேர்த்து அவன் செய்யம் செய்மத்த எண்ணி தெளிவுத்து தெளிவுத்து வேவென்று நின்றவர்க்கு இன்பக்கரி செய்ய தெளிவுத்த கண்ணனை தென்குருகூர் சிரகோபன் சொல் தெளிவுத்த வாயிரத்து இவை பத்தும் வல்லாரவர் தெளிவுத்த
చూశారు కదా, అమ్మవారికి భక్తులందరూ ఎంత నిండుగా సారెను తీసుకువచ్చారో.
అలంకరణాంతారయామి. అమ్మవారికి గాజులు సమర్పిస్తున్నారు. గట్టిగా గోవింద గోవింద. చేతులు ఖాళీ ఉంటే రెండు చేతులు పైకి లేపి నోరు ఖాళీ ఉంటే గట్టిగా గోవింద. ఆభరణాన్ని సమర్పయామి.
భక్తులందరూ తెచ్చినటువంటి గాజులను చక్కగా అమ్మవారికి పూజారి గారు గాజులను సమర్పిస్తున్నారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాదవేదుషదా మాంసోస్మితాం హిరణ్యప్రాకారమాగ్రాంజ్వలంతే
భక్తులందరూ చక్కగా రకరకాలైనటువంటి పూలను, పండ్లను అమ్మవారికి సారిగా తీసుకువచ్చారు.
త్వాం వృణే నిత్యవర్ణేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్నుద మే గృహాత్. గంధద్వారాంగరాదర్శాం నిత్యమిష్టాంగరేషిణీం ఈశ్వరేం సర్వభూతానాం తామిమోపహ్వయే శ్రియో మనసః కామమాగోవిందాం యశః కృతమేన ప్రదో భూతా మయి సంవద కృతమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీ సువర్ణాం హేమమాలినీ సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యః కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం యస్యాం హిరణ్యం ప్రబోధంగామోలాస్యోస్మాన విందేయం పురుషానగం.
అమ్మవారికి పట్టు చీరలు, జాకెట్ ముక్కలు కూడా సమర్పిస్తున్నారు.
శ్రియ ఏవం వేద మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. పితరం చ ప్రయంచువః త్రిగుంసద్ధారవిరాజ దేవాత్మకంగాయ శ్రియే ప్రత్యస్య వహత్యభిః అస్య ప్రాణాలబాలత్కల్పిష్టవదిలోచన వ్యఖ్యన్మహిషస్సువః యత్రా వృత్తః పరోపన్యనాయతవర్త్య సుకల్పమగ్నే దత్తవ పునస్తోద్దీపయామసే సముద్రవతే సా పుత్రేణో
భక్తులు తెచ్చిన ఎండు కొబ్బరి చిప్పలు, పసుపు, కుంకుమ, పువ్వులు,
మహోతరణీ మహోద్యతిష్టద శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణీ
రకరకాల పుష్పాలు, పండ్లు అన్నీ కూడా అమ్మవారికి నిండుగా సమర్పిస్తున్నారు.
విమలే రసయనే శ్రియం ధారాదా. శ్రీమన్నారాయణ అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే ఉపచార అపదేశేన కృపాణ హరహరం మయా అపచార నిమాన్ సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ కాయేన వాచ మనస ఇంద్రియైర్వా బుద్ధి ఆత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, జనార్దన, పూజితం మయా దేవ పరిపూర్ణం తదుస్తుతే ఉపచార అపదేశేన కృపాణ హరిహరం మయా అపచార నిమాన్ సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ కార్యేణ వాచ మనస ఇంద్రియైర్వా బుద్ధి ఆత్మనాభ ప్రవృత్తే స్వభావత్ కరోమి యద్గత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
సమర్పయామి. శ్రీమన్ నారాయణాయేతి
శ్రీమన్ నారాయణారే సమర్పయామి.
సమర్పయామి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీ
అందరూ కూడా భగవంతుడి కృష్ణుడికి సమర్పించినట్లుగా మనసులో సమర్పించిన నమస్కారం చేసుకోండి. హలో.
అమ్మవారిని స్వామివారిని చాలా చాలా బాగా అలంకరించారు. వచ్చిన భక్తులందరూ కూడా భజనలు చేస్తూ చక్కగా అమ్మవారి పాటలు స్వామివారి పాటలు చక్కగా పాడుతున్నారు.
కొంచెం అటు వెళ్ళనివ్వరా?
సీతామాతను చూసెనుగా
వైదేహి తననే వరించి చేరుమని వాదించడి ఆ రావణుడంత
<laughs>
రామ్ జయ రామ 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 జయ రామ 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 రామ.
జై శ్రీమన్నారాయణ. కథా సంకీర్తన ప్రియ సంకీర్తన
స్వామి మైక్లో చెప్పండి, మైక్లో చెబితే.
అమ్మవారికి స్వామివారికి తెచ్చిన వెండి కన్నులు కూడా పూజారి గారు అందరికీ చూపిస్తున్నారండి. స్వామివారికి అమ్మవారికి వెండి కన్నులను బహుమతిగా తీసుకొచ్చారండి.
ఇంకెవరైనా కీర్తన పాడేవారు ఉన్నారమ్మా?
రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 రఘువర నందన రామ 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 జానకి నందన రామ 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 జయ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 రఘుకుల నందన.
భక్తులందరూ కూడా చాలా బాగా పాటలు పాడుతున్నారండి. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని చక్కగా స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకుని ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
అంకురార్పణ అదే మనకి కార్యక్రమాన్ని బాగా జరిగిందా లేదా అనేది సూచిస్తుంది. ఏ విధంగా చూడండి, మనకి మొలకలు రావాలని సుమారు ఎన్ని రోజులు పడుతుంది? మొక్క శ్రీమతే నారాయణాయ
శ్రీమతే నారాయణాయ నమో నమః.
నమో నమః. నానావిధ పరమనాదే పుష్పాలంకృత సహిత పూజాం సమర్పయామి, ధూపమాగ్రాపయామి.
ఆచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యైః మంగళం. గోవింద గోవింద.
అంకురార్పణ మాలికా దేవతాభ్యో నమో నమః. గోవింద గోవింద గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
అనయాఖ్యాన ఆవాహన షోడశోపచార ఆవాహిత.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఫ్రీ టైం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.